Welcome to Channel5 News.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ నందమూరి తారక రామారావు గారు! జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!
జోహార్ ఎన్టీఆర్! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! కొనసాగిస్తాం అన్న వైపు.
జిందాబాద్ ఎన్టీఆర్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్! జోహార్! వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ!
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
రాష్ట్రంలో విచ్ఛిన్నకరమైన పరిస్థితులు ఉన్న తరుణంలో పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు, ధనవంతుడు దోచుకుని పేదవాడు అవుతున్నాడు. పేదవాడికి ధనవంతుడి మధ్య తారతమ్యతలు ఏర్పడుతున్నాయి. పేద బడుగు బలహీన వర్గాలన్నింటి కూడా ఆకలితో అలమటిస్తున్నారు. వ్యవసాయదారులు అందరూ కూడా ముసుగుల చేతుల్లో, కరణాల చేతుల్లో బలైపోతున్నారు. ఆస్తులకు రక్షణ కరువైంది. అంటరానితనం ఎక్కువ పెళ్ళిపిచ్చుతుంది. శాంతి భద్రతలు లోపిస్తున్న తరుణంలో నందమూరి తారక రామారావు గారు ప్రజల ముందుకు వచ్చిన రోజున ఆనాడు ఇందిరాగాంధీ ముఖానికి రంగు వేసుకున్నవాడు ఏం చేస్తారు ఈ రాజకీయమైన అహంకారంతో మాట్లాడిన దరిమిలా ఊరు వాడా తిరిగి దేవుడు ఉత్సవాలకి జనాలు వచ్చారో లేదో తెలియగాని ఎన్టీ రామారావు గారు వస్తుంటే వేలాది మందిగా బళ్ళు కట్టుకుని ఆయన చూడటానికి, ఆయనలో ఉండే రాముణ్ణి, ఆయనలో ఉన్నటువంటి కృష్ణుడిని చూడటానికి, ఆయనలో ఉన్న వెంకటేశ్వర స్వామిని చూడటానికి ప్రజలందరూ కూడా రోడ్ల మీద అన్నం వండి తిని 18 గంటలు 20 గంటలు కూడా ఎదురు చూసి ఆయనకి సంఘీభావం చెప్పినటువంటి రోజులు ఆ రోజుల్లో. అటువంటి తరుణంలో 9 నెలల్లో ప్రజల్ని మమేకం చేసి ఢిల్లీ గడ్డని గడగడలాడించి పార్టీని 1982 మార్చి 29వ తేదీ కరెక్ట్గా ఈ రోజున పార్టీ పేరు పెట్టారు తెలుగుదేశం పార్టీ అని. ఎక్కడ కూడా భాషా ప్రాతిపదిక పార్టీలు పెట్టరు, కానీ డేర్, డైనమిక్ ప్రజలందరూ ఉన్నారు. తెలుగు యొక్క జాతిని ప్రపంచ నలుమూలలా విస్తరించేటువంటి తెలుగు వాళ్ళ గొప్పతనాన్ని కీర్తిస్తూ తెలుగు పేరు మీదనే పార్టీ పెట్టిన మహోన్నతుడు వ్యక్తి ఎన్టీ రామారావు గారు. హిందీ వాళ్ళ డామినేట్ని తగ్గించాలి. ఏ ఒక్కరు కూడా భాష మీద పార్టీ కాదు, మా భాషని రోజు మీరు ఉచ్చారణలో పలకాలని తెలుగుదేశం అనే పేరు పెట్టి ప్రజల ముంగిటికి వచ్చి 9 నెలల్లోనే ముఖ్యమంత్రి అయ్యి నాడు 544 సీట్లలో మన ఆంధ్రప్రదేశ్లో 42 సీట్లుంటే 35 సీట్లుంటే 32 సీట్లను కైవసం చేసుకుని ఢిల్లీలో గడగడలాడించినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఆయన ఆశయాలు పేదవాళ్ళ కోసం, ఆయన నిరంతరం కృషి శాంతి భద్రతల కోసం నిరంతరం తప్పించింది. అన్నదాతని దేవుడిగా చూడాలి, అన్నదాత కళ్ళల్లో నీళ్లు రాకూడదు, వాళ్ళు అన్నదాతలు బాగుంటే ఈ దేశం బాగుంటుంది అనేటటువంటి నాంది పలికిన వ్యక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఆయన ఆశయాలను పుణికిపుచ్చుకొని ఈరోజు ఏ సిద్ధాంతం కోసం అయితే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో నాటి నుంచి నేటి వరకు కూడా చంద్రబాబు నాయుడు అంతకై ఇంత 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 ఒత్తిడింతలై అన్నట్టుగా ఈరోజు తెలుగుదేశం పార్టీని వివిధ భాగాలుగా విభజించుకుంటూ ఈరోజు బడుగు బలహీన వర్గాల పార్టీగా ఈరోజు పార్టీని అంకితం చేసి ఎక్కడ పేదవాడికి న్యాయం జరుగుతుందంటే ఒక తెలుగుదేశంలో జరుగుతుందనేటువంటి ఒక నినాదానికి దారితీసి కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు, తెలుగుదేశం ఒకే ఒక నానుడి, పేదవాడిని హక్కును చేర్చుకోవాలి, పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడు ధనవంతుడు చేసేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజు మన పోరాట యోధుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వం ఈ రాష్ట్రం ముందుకు పోతుందని, అటువంటి పార్టీలో నాకు ఎమ్మెల్యేగా అవకాశం కల్పించి నాకు కావలి పట్టణాన్ని సేవ చేసే భాగ్యాన్ని కల్పించినటువంటి ఆ మహానుభావుడు చంద్రబాబు నీడలో, ఈ జెండా నీడన, ఈ జెండా తలెత్తుకుని తెచ్చేటట్టు ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఈ జెండా నీడన చంద్రబాబు గారు ఉన్నత కాలం, తెలుగుదేశం పార్టీ ఉన్నత కాలం, మనందరం తెలుగుదేశంలోనే కొనసాగుదామని తెలుగుదేశం ఆశయ కృషి చేయాలని ప్రతిపొందుతూ మనందరం కూడా యువ నాయకుడు రాబోతున్నాడు. ఎన్టీఆర్ ని మైమరిపిస్తూ చంద్రబాబు పరిపాలన చేశాడు. రేపు చంద్రబాబును మరిపించి మరో నూతన శకానికి నాంది పలకబోయే యువ నాయకుడి నాయకత్వంలో ముఖ్యమంత్రి చేసేంత వరకు మనందరం కూడా నిరంతరం కృషి చేసి మనలో చిన్న చిన్న ఇబ్బందులను కాదు, ఏకైక లక్షణం, ఒకే ఒక లక్షణం నారా లోకేష్ బాబును ముఖ్యమంత్రి చేయటమే లక్ష్యంతో మనందరం కూడా ముందుకు పోయినాడే నిజంగా మన ఎన్టీఆర్ ఆశయానికి మనం నిలబెట్టినట్టుగా భావించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరి కుటుంబ సభ్యులకి తెలుగుదేశం ఆవిర్భావ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇది తెలుగుదేశం పుట్టిందంటే మనందరి కోసం పుట్టిందంటే ఇది మనందరి యొక్క పుట్టినరోజుగా భావిస్తూ అటువంటి మంచి రోజును మనం ఈ రోజు జరుపుకుంటున్న కార్యకర్తలందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం.
వర్ధిల్లాలి నారా లోకేష్ నాయకత్వం.